ఘోర ఇంట్లోకి వస్తాడు. పిల్లల మీద దాడి చేయబోతుంటే ఆర్య ఒక్కసారిగా వచ్చి ఆ ఘోరను నెట్టివేస్తాడు. ఇక ఇద్దరి మధ్య ఫైటింగ్ జరుగుతుంది. అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఆర్య ఆ ఘోరను ఇంటి బయటకు నెట్టేస్తాడు. నా ఆశయానికి అడ్డు వచ్చావు కదా, నిన్ను నాశనం చేస్తా, ఈ ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తా అని ఘోర అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పెళ్లి పనులు మొదలవ్వగానే ఆర్య సారికి మళ్ళీ ప్రమాదం ఎదురయ్యింది. అంటే ఈ పెళ్లి ప్రమాదం, ఈ పెళ్లి ఎలా ఆపాలి, సారికి పెళ్లి ప్రమాదం అని మనసులో అనుకుంటుంది. ఇక సుగుణమ్మ కూడా అయ్యో నా సూర్యని ఏం చేస్తాడో ఏమో అని ఏదైనా పరిష్కారం వెతకాలి అని సుగుణమ్మ మనసులో కంగారు పడుతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే అను బయటకు వెళ్తుంది. రోడ్డుపై జోగమ్మ కనిపిస్తుంది. వెంటనే జోగమ్మ అని సంతోషంతో పిలుస్తుంది. ఇక ఛాయ మానసి జోగమ్మకు ఎదురుగా కారులో వస్తూ ఉంటారు. జోగమ్మను చంపాలి అని వస్తూ ఉంటే అను చూస్తుంది. గుడిలో స్వామీజీకి జోగమ్మను చంపబోతున్నారు అని తెలుస్తుంది. ఇక జోగమ్మ ఆ కారుని చూసి అక్కడే ఆగి కళ్ళు మూసుకుంటుంది. ఛాయ కారు స్పీడుగా తీసుకొని వస్తూ ఉంటుంది. అంతలో స్వామీజీ కళ్ళు తెరిచి ఒక్కసారిగా చూస్తాడు. అప్పుడు ఛాయ కారు అదుపు తప్పి జోగమ్మ పక్కన నుండి చెట్టుకు డ్యాసిస్తుంది. జోగమ్మ కళ్ళు తెరిచి వాళ్ళని చూస్తూ నవ్వుతుంది. అను జోగమ్మ అని గట్టిగా పిలుస్తుంది. ఇక మానసి thank God కొంచెంలో ప్రమాదం తప్పింది అని అంటూ కారు తీసుకొని వెళ్ళిపోతుంది. అను జోగమ్మ దగ్గరికి వచ్చి చూసుకోవాలి కదా జోగమ్మ, ఎంత ప్రమాదం తప్పింది అని అను కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ అంతా చూస్తూనే ఉంది, పాపాలు అంతా లెక్క వేస్తూనే ఉంది, ఎవరి కర్మ ఫలితాలను వారికి ఖచ్చితంగా ఇస్తుంది అని జోగమ్మ అంటే, నువ్వు ఏం మాట్లాడినా అందులో లోతైన అర్థం వేరే ఉంటుంది, కానీ అది ఎంత మాత్రం నాకు అర్థం కాదు అని అను అంటుంది. కొత్త జీవితం వైపు అడుగులు వేయబోతున్నావు, కానీ నీ మనస్సు లోతుల్లో ఇంకా ఏదో అలజడి ఎందుకు అని జోగమ్మ అని ప్రశ్నిస్తుంది. నా కలవరం తెలుసుకున్న మీకు ఆ కలవరానికి కారణం ఏంటో మీకు తెలియదా అమ్మా అని అను అంటే, మనసులో అనుమానం వెంటాడుతుంటే ఏ అడుగు వేసినా ప్రమాదంలానే కనబడుతుంది అని జోగమ్మ అంటూ ఉంటే, జరిగేది ఏదైనా నా మంచికే అని ముందు అడుగు వేయమన్నావు, కానీ నా భయం నన్ను వెనక్కి నెట్టుతూ ఉంది. రేపు పెళ్లి జరిగాక ఆయనకి ఏమైనా జరగరానిది జరిగితే అని అను అంటూ ఉండగా, నీ మనసు శాంతి పొందాలంటే కల్లోలం దూరం అవ్వాలి. మనిషికి వచ్చే ప్రతి సమస్య కర్మ ఫలితాలనే వస్తుంది. ఆ కర్మ తీరాలి అంటే ధర్మ మార్గంలో నడిచే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని ఇచ్చే ఒకే ఒక గురువు మాత్రమే అని జోగమ్మ అంటే, గురువ ఎవరమ్మా చెప్పచ్చు కదా అమ్మా అని అను అంటే, మా గురువులు ఉన్నారు, నువ్వు వాళ్ళని కలువు, నీకు మార్గనిర్దేశం ఆయనే చేస్తారు, నీ సమస్యకి పరిష్కారం చూపిస్తారు అని జోగమ్మ అనగానే, ఆయన ఎక్కడుంటారు జోగమ్మ అని అను అంటుంది. ఇక కట్ చేస్తే సుగుణమ్మ ఆర్యను తీసుకొని వస్తూ ఉంటుంది.
అను కూడా అలాగే నడుచుకుంటూ వస్తుంది. ఆర్య అమ్మ నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని నన్ను అని అడిగితే, ఎందుకు ఏమిటి నన్ను ఏమీ అడగకు నాన్న, నాతో పాటు రా అని సుగుణమ్మ ఆర్య చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. గుడిలో ఉన్న గురువు దగ్గరికి సుగుణమ్మ ఆర్యని తీసుకొస్తుంది. ఆర్య ఆ గురువు ఎదురుగా నిలబడగానే నుదుటిపైన ఆర్య జీవితం అంతా కనిపిస్తుంది. స్వామీజీ ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఆర్యను అలాగే చూస్తూ ఉంటాడు. ఇక సుగుణమ్మ చేతులు జోడించి, నేను ఒక సమస్యకి పరిష్కారం కోసం వచ్చాను స్వామీజీ అని సుగుణమ్మ అనగానే, కొన్నిసార్లు నిజంలా మన ముందు ఉన్న అబద్ధాన్ని నమ్మాల్సి వస్తుంది. అబద్ధం అనుకునే నిజాన్ని నిజం చేయాల్సి వస్తుంది. అయినా కారణం లేకుండా ఏ బంధం ముడిపడదు. గమ్యం లేనిదే ఏ ప్రయాణం మొదలవ్వదు. కంగారు పడకు, శుభకార్యం మొదలు పెట్టావు కదా, కొన్ని దృష్టి దోషాలు అడ్డుకుంటున్నాయి అని స్వామీజీ అంటే, ఆ దృష్టి పోవడానికి ఏం చేయాలి స్వామీజీ అని సుగుణమ్మ అడుగుతుంది. ఇక వెంటనే స్వామీజీ ఏదో పరిహారం చెప్పగానే సుగుణమ్మ పద సూర్య అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆర్య కూడా వెంట వెళ్తూ ఉంటే, ఇచ్చిన మాట కోసం నీకు నువ్వే కష్టాల పాలు చేసుకుంటున్నావా అని ఆర్యతో స్వామీజీ అంటాడు. ఆర్య ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. నువ్వు నీలోని తండ్రిని చూసుకోలేకపోతున్నావు అని స్వామీజీ అనగానే, మీ ఉద్దేశం ఏంటో అని ఆర్య అంటూ ఉంటే, నువ్వు ఏదైతే భావిస్తావో అదే నీకు ప్రాప్తిస్తుంది. ఎవరి కోసం నువ్వు అన్వేషిస్తున్నావో వారి రూపురేఖలే నీకు ఆధారమవుతాయి
అని స్వామీజీ అంటూ అరచేతిలో ఆర్యకు ఈ నాణాన్ని నిలబెట్టు, నీ మాట నిలబెట్టుకుంటావు, నిన్ను నువ్వే తెలుసుకుంటావు అని స్వామీజీ ఆర్యతో అంటాడు. ఆర్య ఆ నాణాన్ని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య అక్కడి నుండి వెళ్ళగానే అను అక్కడికి వస్తుంది. ఇక అను ఏ సమస్యకైతే భయపడి దూరంగా వెళ్ళాను ఆ సమస్య దగ్గరవుతుంది, ఎటు పోలేని సంకటనలో ఉన్నాను, దీనికి పరిష్కారం ఏంటి స్వామి అని అను అంటుంది. కర్మ ఏ జన్మ కర్మఫలము అది తీరే వరకు వెంటాడుతూ ఉంటుంది. ఆ కర్మఫలం తీరిపోయాక మబ్బులు విడిచిన ఆకాశంలా తిరిగి జీవితం నిర్మలమవుతుంది అని స్వామీజీ అంటాడు. ఈ కర్మ తీరే మార్గం లేదా స్వామీజీ, ఈ బాధను నేను అనుభవించే తీరాలా అని అను బాధపడుతూ అంటే, మార్గం ఉంది కాబట్టే నువ్వు ఇక్కడికి వచ్చావు అని స్వామీజీ అంటూ ఉంటే, ఏంటి స్వామి ఏంటి ఆ మార్గమని అను అంటూ ఉంటుంది. నువ్వు దీక్ష చేయాలి. దీక్ష అంటే పూజలు ఉపవాసాలు కాదు, నీ సహనానికి సంకల్పానికి పరీక్ష అని స్వామి అంటే, ఎంత కష్టమైనా సరే స్వామీజీ నేను చేస్తాను, నా కుటుంబం కోసం ఏదైనా చేస్తాను అని అను అంటుంది. భిక్షాటన అని స్వామి అనగానే భిక్షాటన అని అను ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, భిక్షాటన చేయాలి. ఏ రోజుకి ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి 1116 భిక్షను సంపాదించి ఆ మొత్తాన్ని దేవుడికి సమర్పించాలి. నీ సొంతానికి ఒక్క రూపాయి కూడా వాడకూడదు, నీ వెంట తీసుకువెళ్ళకూడదు. ఇదే దీక్ష నియమం. ఎంత కష్టమైనా సరే దీక్షకు భంగం జరగకూడదు అని స్వామీజీ అంటూ ఉంటే అను బాధతో చూస్తూ ఉంటుంది. ఇక్కడితో ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.